ఇక ఐస్ క్రీమ్లు ఇక మళ్ళా ఏందట మళ్ళా
వాడు అదే కొనుక్కుంది.
ఏంటిది మళ్ళా ఆ?
ఐస్ క్రీమ్ అట
ఏంటిరా ఇప్పటిదాకా తింటే కదా అయిపోయింది అది. అది బొమ్మలకే యాభై రూపాయలు. మంచిగా వాటర్ మెలన్ వచ్చు రెండు రూపాయలు. అది అది తీసుకోవాలి ఒకటి. తోట పోయినప్పుడు తినొచ్చు వాటర్ మెలన్.
తీస్తున్నాం. మీరు ఆగినాము, మొత్తం చుట్టూ అయితే అరటి తోటలు ఉన్నాయి. ఈడ అరటి పండ్లు ఉన్నాయి, ఆగినాం అనమాట.
ఇదే ఊరు
ఎవరమ్మా?
శ్రీనగరం
ఏం నగరా?
ఏంటి?
శ్రీనగరం
శ్రీనగరం.
శ్రీనగరం అంట. రావచ్చా? బాగుంది,
రా రా రా.
చూడు
బాగా మక్కినాయి బావా. మరి ఏ డాడీ
కింద ఉన్నాయి చూడ ఒక ఇద్దరు. బాగా మట్టినాయి కదా.
ఏం
చూడలేదు ఇక్కడ.
తిన్నీకి ఇబ్బంది ఏమి ఉండదమ్మా.
ఎట్లా ఎంత రేటు?
డజన్ ముప్పై. ఈ తిన్నీకే ఇట్లా మాగితేనే పోయేది కూడా. ఇదో చూడండి,
ఈ చెట్ల మీద మక్కుతాయా లేకపోతే?
మరి ఇంకా చెట్ల మీద మాగేదాన్ని అట్ట అయ్యేది. మందులేసి మాగబెడితే ఇట్లా ఉండవు, గట్టిగా ఉంటాయి.
అదే అంటున్నా.
ఎట్లా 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 డజన్ అంటే
ముప్పై.
ముప్పై.
తీసుకో. ఊసిపోతుంది ఊసిపోతుంది, మెల్ల మెల్ల మెల్ల. తీయనే బావ, స్వీట్ ఉన్నాయా?
ఫుల్ స్వీట్ ఉన్నాయి.
ఇవి బాగా ఉంటాయి చిన్నవి. ఏమంటారు వీటిని? వేరే ఏదో పేరు ఉంటుంది.
ఈ కర్పూరం
డజనా ముప్పై.
కర్పూర అరటి పంట.
కర్పూర అరటి పండ్లు వీటి పేరు ఉంటుందా నీకు తెలుసా?
రిలయన్స్లు ఉంటాయి చూడు, రిలయన్స్లు అవి పెద్ద, ఇవి చిన్నవి ఉంటాయి.
ఒక డజన్ ఇంకో డజన్.
ఇట్లా మక్క పెడతారు మంచిగా. ఆడ తోటలు ఉన్నాయి, మొత్తం తోటలు అవే ఉన్నాయి.
మంచి యూట్యూబ్లో పెట్టచ్చు ఇది. యూట్యూబ్
పెట్టాలి అన్ని తోటలు ఉన్నాయి. నేను తీస్తలేను తీయగిది పోగా. గవి ఏంటి అమ్మ దండల కాటిని ఏంటి అమ్మ అవి?
పొగాకు
పోగాక ఇగో అవి మక్కతే.
ఇంకో డజన్ ఇవ్వము
ఇంకో డజన్ ఇంకో డజన్ అడిగమ్మా.
ఇక్కడ మా ఆయనకి ఇష్టం. ఒకటి నాన్న నాకు కూడా
మీకున్నా మీకు కావాలా సార్ అవి? అంటే ఇంకో డజన్ అంటారు కదా, మాకేనా మీకా?
చాలు. ఇక్కడ డజన్ చూసారు
నేను చెప్పినా మరి, నేను నేను కూడా చెప్పినా తీసుకుంటారా అంటున్నా.
చాలు.
రైట్ రైట్, ఒకటే డజన్ ఇంకా చాలు. కింది ఇచ్చి పచ్చ పచ్చ గ్రీన్ కలర్ ఉన్నాయి.
బాగుండేటే ఇస్తాను నేను.
అదే రేపటి దాకా అయినా ఉండేటట్టు.
ఇంత తిన్నా పండు.
అటు పండు తింటావా? తింటావా?
డజన్ అని కూడా కాదు, నేను హస్తానికి ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేస్తాను.
సరే అమ్మా.
Thank you. పైసలు ఇయ్య.
ఏ తింటావా నాన్న? తిన్నావు నువ్వు ఒకటి బనానా తింటావా? ఇయ్యనా?
మళ్ళీ ఇడిచి పెడితే ఏమో తింటున్నారు.
బాగున్నాయా?
ఇగో రెండు వచ్చినాయి గంట.
మంచిగా. ఏ జంట బనా, జంట బనానా చూపించు.
నాలుగు నాలుగు పదహారు.
ఏ అడవకు.
ఆమె ఎన్నోసార్లు కోసి ఇచ్చింది అక్క, నేనే పెట్టుకున్నాం
అందులో చాక్లెట్లు ఐస్ క్రీమ్.
మా పిల్లలు ఇద్దరు. ఏమైంది, ఇచ్చిన పైసలు అయిపోయిందా? తిని తిని మంచిగా అట్లా మంచి మాది మంచిది మంచిదని అంటారు నేను కూడా.
జంట అరటి జంట అరటి పళ్ళు వచ్చినాయి మంచిగా.
ఇంకంటే మంచిగా
మంచిది జంట అరటి పళ్ళు.
గిన్నె తినట్నా?
నువ్వు దాని
చల్
అటుపని తీసుకున్నాం. ఇది అంత తోటనే ఇక తోట మస్తు ఉన్నది ఇట్లా. మనం చూడలే ఇది వరకు ఎప్పుడు చూడలే ఇట్లా ఆంధ్ర సైడ్.
మొత్తం ఇక్కడ అసలు కదా.
ఈడ ఇంత పొగ వేసినట్టు కట్ చేసి ఎండబెట్టారు.
చల్ ఎక్కు.
మేము పోతాం ఇక. బాయ్.
పెద్దమ్మ నవ్వుడు కాదు, తక్కువ నవ్వుడు కాదు, పెద్దమ్మ నవ్వు.
అరే ఇక నాన్న ఇటు చూడు, ఇక అమ్మిగో ఇటు ఇగో ఇగో నో ఇగో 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 గాలి గాలి.
మొత్తం ఒకటే తింటాడు, మరి తింటావని కూడా అడుగుతాడు కనీసం. మళ్ళీ స్వీట్నెస్ ఎంత మంచిగా ఉంది, బాగుంది స్వీట్నెస్ అయితే కదా బా.
ఓకే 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 నువ్వు ఓకే తినరి వద్దా?
మమ్మీ ఏమన్నా తింటావా నువ్వు? వద్దట.
ఓరి నీ ఇదేంద్రా
మనకి బిస్కెట్ ఇవ్వ, బిస్కెట్ ఇద్దరు ఒక్కసారి బిస్కెట్ చిన్నోని కూడా వద్దట. మన టెంపుల్ వెళ్ళడం అని బిస్కెట్ ఇచ్చాడు ఇక.
పిల్లలు లీటర్ అని తీసుకుంటే నా
ఉన్నాడు
గిట్టే కూర్చో ఇక్కడ కూర్చో.
మంచిగా బిస్కెట్ ఇయ్యనా? బిస్కెట్ ఇయ్యనా? ఏమో
అంకుల్ తింటేనే అడుగు. వద్దా? కూర్చో అటు చూడు రీ.
నేను తిన్నా అరటిపండు బాగుంది. ఫోన్ తిని కూడా చెప్తావా? మేము తీసినాము.
శ్రీశైలంకి అయితే డైరెక్ట్ మహానందికి వచ్చేసినాం. ఇదైతే మహానంది. అయితే ఫ్రంట్ డోర్కి వెళ్ళి రావచ్చు, సైడ్ డోర్కి వెళ్ళి రావచ్చు. మేమైతే సైడ్కి వెళ్ళిపోతున్నాము. ఫ్రంట్కి వెళ్ళి వస్తేనేమో డైరెక్ట్ గోపురం ఎదురుంగ వస్తాము. ఇప్పుడు గోపురంకి ఆపోజిట్కి వెళ్ళిపోతున్నాం అనమాట మేము. అంటే పక్క పక్క సైడ్ నుంచి, ఆపోజిట్కి వెళ్ళి కాదు, పక్క సైడ్ నుంచి. ఆ గోపురం ఉందా, గోపురం నుంచి లోపలికి పోతే గుడి అయితే వస్తుంది లోపలికి, టెంపుల్ గర్భగుడి. మేమైతే శివరాత్రి ముందు, అంటే శివరాత్రి అయితే ట్వంటీ సెవెన్ ఉంది, ఫిబ్రవరి ట్వంటీ సెవెన్. మేము పోయింది అయితే ఫిబ్రవరి ఆరు తారీఖు పోయినాము. అంత పెయింటింగ్ చేస్తారు గుడికి. శివరాత్రి అప్పుడు అయితే శ్రీశైలం కాడ అయినా మహానంది మహానంది కాడ అయినా మస్తు జనాలు ఉంటారట, బాగా రష్ ఉంటుందట. పెయింటింగ్ అయితే మొత్తం వేస్తారు గుడికి మొత్తము.
ఇక నంది మహానంది కాడికి అయితే వచ్చేసినాము. ఆవిడ వెనకాల పెద్ద నంది ఉంది, పోవాలి అడిగి.
తీ తీ నువ్వు కానీ కానీ
గదేనా?
ఏడిపోతాడు శివ?
ఇంకా దేవుడు గదేనా? గదే దేవుడా?
ఎంట్రన్స్ పోతుందేమో.
ఎందుకు ఫ్రెండ్స్, ఎందుకు ఎక్కువ
గుర్రాలు అంటే గుర్రాలు మేపుతురు అంతే. ఇక్కడ పెంచుకునేటోళ్ళు ఇక్కడ పెంచుకుంటారు కొందరు గుర్రాలను అంతే. అందుకే ఇక్కడ పెట్టారు.
ఈ గోపురం ముందైతే శివుడు పార్వతి అవుతుండ్రు. ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళి ఉంటది. మన ఫోన్స్ గిట్ల ఉంటే ఫోన్లో అయితే బయట పెట్టిపోవాలి లోపలికి.
తన్నుడు అంతది కాలుతుంది.
అలా అయితే లేవు, ఎందుకంటే ఫోటో షూట్ చేస్తామని చెప్పి బయటనే పెట్టిరు.
దా
బయట మొత్తము మస్తు ఖాళీ ప్లేస్ ఉంది. ఇప్పుడైతే రష్ అయితే లేరు కానీ చెప్తున్నాను, శివరాత్రి అయితే బాగానట. ఇది ఎంట్రన్స్ బాగా బయటకు జూమ్ చేసి తీసిండు అనమాట. పోయి అయితే వచ్చేసినాం దర్శనం చేసుకొని.
పుల్లగా ఇది మహానంది కాడ,
కానీ చల్లగా ఉంది నీళ్ళ.
మహానంది గుడి కాడికి వచ్చినాం. పులిహోర ప్యాకెట్లు ఆడ దొరకలే శ్రీశైలంలో, ఆడ లేవాట అయిపోయినాయి అన్ని, ఓన్లీ లడ్డూలే దొరికినాయి. ఆడ లడ్డూలు తీసుకున్నాం కానీ లడ్డూలు ఏం తినలేదు, ఆడ తీసుకున్నాయి. అవి స్వీట్ కదా. కొన్ని బనానా తీసుకున్నాం వచ్చేటప్పుడు చూసిరుగా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పులిహోర తీసుకున్నాం ప్యాకెట్, ఈడున్నాయి మనిషికి రెండు మూడు తీసుకున్నాం.
మా లంచ్ ఇదే, మా లంచ్ ఇదే. పొద్దున టిఫిన్ అయిపోయింది, ఇప్పుడు లంచ్.
మేము ఇక లంచ్ గించ్ ఏం తినాం ఇక ఈడ, ఇదే లంచ్. పొద్దున్న టిఫిన్ చేసినాం కదా, లంచ్ ఇదే. ఇక అన్నం తినేసినాం. ఇప్పుడు మళ్ళీ అహోబిలం
శివమ్మ అది నీదా శివ? అది నీదా?
మమ్మీ నూడిల్స్ అని తింటారా?
అవుతారా కడుక్కుందా ఇప్పుడు ఆడ బాటిల్ ఉంటుంది, కడుక్కుందా కానీ పోయేటప్పుడు.
గర్భగుడికి ఆపోజిట్ లా ముందు అయితే పెద్దమ్మ నంది బొమ్మ అవుతుంది.
బాగుంది ధన్యవాదాలు. కొడుకు
ఇంకోటి నేను లోపల గురించి చెప్పలేదు కదా, ఆడనైతే గర్భగుడిలో అయితే ఇట్లా లింగం ఉంది. లింగం షేప్ లా మళ్ళా కొంచెం మహా మహానంది లెక్క లింగం లెక్క అనిపిస్తుంది. వాటర్ ఉంటది. మెయిన్ గర్భగుడిలో దేవుడు అంటే అట్లా ఉంటది. వాటర్ అయితే అసలు ఎక్కడికి వస్తున్నాయి ఎవ్వరు కనుక్కున్నా చెప్పలేరట. మస్తు ఫుల్ వస్తాయి వాటర్, ఫ్రెష్గా ఉన్నాయి. అలా రెండు కోనేరులు అయితే ఉన్నాయి స్నానం చేయడానికి. మేమైతే అక్కడ ఏం స్నానం చేయలేదు, ఎందుకంటే శ్రీశైలం కాడ చేసినాం కాబట్టి ఈడ ఏం చేయలేదు. రెండు ఎంట్రన్స్లు ఉన్నాయని చెప్పిన కదా, మేము పోయిందేమో పక్కకి పోయినాము, మళ్ళీ ఫ్రంట్కి వచ్చినాము. ఇదేమో ఫ్రంట్ నుంచి లోపల పోనీకి, మేము ఇంతకుముందు పోయిందేమో సైడ్కి అనమాట. ఇక అక్కడ నుంచి బయలుదేరి అంటే మహానందికి బయలుదేరి అహోబిలం కాడికి వచ్చినాము. ఎగువ అహోబిలము దిగువ అహోబిలం రెండు ఉన్నాయి. ఇదైతే ఎగువ అహోబిలము, కానీ చుట్టూ కొండలు మొత్తం పైన ఉన్నాయి, మళ్ళీ కింద మొత్తం ఇండ్లు ఉన్నాయి. అసలు ఎట్లా కట్టిరో తెలియదు, అంత రాతిలా ఇండ్లు నిర్మించమంటే చాలా కష్టము. ఇక అక్కడ నుంచి జర్నీ చాలా టైం పట్టింది, ఒక రెండు గంటలు మూడు గంటల టైం పట్టింది ఈడ అహోబిలంకి వచ్చేసరికి.
తిరుగుతున్నాయి అంత చూస్తే పిల్లలు లేచేస్తాడు చెప్పు.
ఇది
ఏందట
ఆడికి పోయినాక కదా అది ఏడైనా
గుండం ఎండిపోయింది, గుండం గుండంగానే ఎండిపోయింది. ఆ డ్రమ్ పెట్టారు ఇక్కడ కొన్ని వాటర్ ఇస్తున్నాయి అక్కడ. ఆహా
పోతున్నాం ఇక. మీదికి ఎక్కాలి, మీదికి
చావలు. అవును అవును, మా అక్క చెప్పింది గిలే ముసలోళ్ళని ఎక్కించుకోతారటనే చెప్పింది. పిల్లల్ని శాతవాళ్ళను ఇది ఇలా కూర్చోబెట్టి ఎక్కించుకొని పోతారని చెప్పింది.
ఇలా కూర్చునే ఎట్లా కష్టం.
నలుగురు నలుగురు ఎత్తుకుంటారటనే.
ఏ అల్కానే ఉంది, మస్తు అల్కా ఉంది.
అలాగా ఉందా?
ఉట్టి చేసి ఒకటి
అవునా? అవును, నలుగురు ఎత్తుకోతారని చెప్పింది. అయితే గదేనే ఆమె అన్నది, అక్క అన్నది అంతే.
కాడికేనా
మీదుంది.
మంచిగా ఉన్నది. అయితే ఇప్పుడు ఎగువ అహోబిలంకి వచ్చినాం. ఫస్ట్ మేము వచ్చుడే ఇప్పుడు నా మహానంది కాడికి నుంచి డైరెక్ట్ ఎగువ అహోబిలం కాడికి దొరికొచ్చిండు ఆయన. తర్వాత పోయేటప్పుడు దిగువ అహోబిలం చూద్దామని చెప్పిండు.
అన్నాడా?
పోయేటప్పుడు అది టచ్ అవుతుందట. ఇప్పుడు అది చూసు, ఇది చూసి తర్వాత అది చూసుకుంటూ పోవాలి ఇక.
ఎట్లు అవుతుంది ఏందే?
మనకు పొద్దుగాల దబ్బ మనము శివం పండు దిగు కొడుక.
గిదే. దిగు దిగు.
ఏ నాన్నకు దమ్మొస్తు పండు.
సత్ పెళ్ళ వెళ్ళ అగో తిరుపతి మెట్లు ఎక్కినట్టు అయ్యా బావా. దీని కూడా నామా
ఏ శివము దిగు కొడుక.
ఎన్ని మెట్లు ఉన్నాయో.
నేమో లెక్క పెట్టాలి, అష్టప్పుడు లెక్క పెట్టాలి ఇక. ఎక్కడ నవ్వుతుంది, సిగ్గుపడుతుంది. నడుము అంటే దెబ్బ ఎక్కుతా, దెబ్బ ఎక్కాలి, దెబ్బ వేయాలంటే కానీ
పోయే పోయే రేపు ఎట్లా ఎక్కుతావు?
ఏంది ఏమంటావు?
రేపు ఎట్లా ఎక్కుతావు అంటున్నా.
ఏ గిట్ల ఆడుకుని ఎక్కాలి.
తిరుపతి మెట్లే.
పోయేమో మా కన్నది అద్దాడు అద్దాడు దిగాలి, డబ్బా దెబ్బ దిగాలి. ఇప్పుడు దిగు, దెబ్బ దెబ్బ దిగు, దెబ్బ అన్నది.
ఇరవై నిమిషాలు, పది ఇరవై నిమిషాలు.
అద్దాని సేపట్లో కింద ఉందమే.
ఏంది ఆ గుడి?
డస్ట్బిన్ చూడు ఎట్లుంది ఎట్లుంది ఎట్లుంది.
ఇదైతే అహోబిలం పైన అనమాట. ఇక్కడ ఏం దేవుడు అంటే లక్ష్మీనరసింహ దేవుడు. మంచి మంచి ఉండు, రాతి బండల్లో ఉండు లోపల. ఇదైతే ఎంట్రన్స్ ముందు.
ఫ్రంట్ బాగుంది. తిరుపతి ఎక్కినప్పుడు వ్యూ ఎట్లుంటుంది అట్లుంది కదా.
నేను ఇంతకుముందు ఫ్రంట్ అని చెప్పిన కదా, యాక్చువల్లీ ఏంటంటే రష్ లేకున్నా కానీ ఫ్రీ దర్శనం వేరే, టికెట్ దర్శనం వేరే అని పెడతారు కదా రష్ ఉన్నప్పుడు. అదే విధంగా అంటే రష్ లేకున్నా కానీ డైరెక్ట్ పంపించట్లేదు. ఒకవేళ తొందర పోవాలని వేరే లైన్ లెక్కలు అంటే టికెట్ ఉన్న లైన్ లెక్కలు పోతే డబ్బులు కట్టే పొమ్మంటారు. లేదు ఫ్రీ దర్శనం కంటే మనం అట్లా కొంచెం చుట్టూ ఉంటుంది, అదంతా తిరిగి పోవాలి. మేమైతే అట్లా అయిపోయింది. కానీ రష్ లేరుగానే మళ్ళీ ఇట్లా పంపించారు.
ఆహా, ఈయనే కావచ్చు, వీళ్ళు అన్నారు మా అక్క వాళ్ళు. జారుడు కావచ్చు, గానే కావచ్చు బాబా.
ఇక అదే ఎక్కాలి.
అహోబిలం కాడ వాటర్
ఒకసారి తాగుదామా, ఒకసారి తాగుదాం.
వాటర్ వస్తుంది పైనకి. వాటర్ మంచిగా చిట్ట పైనకి వాటర్ వస్తున్నాయి గవే. అడికి ఎప్పుడు వస్తాయి వాటర్.
ఇది మంచిగా వస్తుంది ఇప్పుడు.
అబ్బా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక పోతున్నాము. ఈ కిందనే దర్శనం చేసుకున్నాం, పైన పోలేదు మేము. పైన పోతే బాగుండు కానీ టైం లేదు కాబట్టి ఇప్పుడైతే వచ్చింది దర్శనం చేసుకున్నాం కాబట్టి దర్శనం చేసుకున్నాం పోతున్నాము.
బ్యాట్ బాల్
పైన పోతే ఇంకా మంచిగా మెట్లు ఎక్కితే ఆడ వ్యూ అయితే బాగుంటుంది అన్నారు కానీ వీలు కాలేదు, టైం లేదు.
ఇక టైం లేదు, మళ్ళీ పోవాలి, చీకటి అవుతుంది ఇడికే.
మళ్ళీ ఇటుకలు ఇంకా మూడు రెండు వందల యాభై కిలోమీటర్లు ఉందట.
దిగువ అహోబిలం కట్ట మళ్ళీ పోడు
దిగు ఆడే ఆడ ఆడే ఉంటుంది అసలు.
ఆడ నరసింహస్వామి ఎనిమిది నరసింహస్వాములు ఉన్నాయి.
అవునా? అదే అన్నది కింద ఒకటి మీద ఒకటి ఉంటుంది, మళ్ళీ మీదకి ఎక్కువైనా అన్నది ఇక మాక
అదే ఇప్పుడు పోయేది మనం పైసలు కట్టి పోతే పోదాం కావచ్చు, మీది కావచ్చు అంతే.
మీది మీది పోదాం కావచ్చు. ఇక మెట్లు అయితే తిరుపతి మెట్లు గుర్తుకొచ్చింది మాకు ఈయనే. ఇక రేపు ఏం చేస్తామో దేవుడా అని దయ్యా అనుకుంటే ఎక్కాలి తప్పదు. ఇక పిల్లల్ని బాగా బాగానే ఎత్తుకున్నా జర కొంచెం రిలాక్స్ ఉంది. చేతి నాకు ఇది గుంజుతుంది, ఫోన్ పట్టుకున్న చేతు అసలే అయిపోయింది. లక్ష్మీనరసింహస్వామి దేవుడు అయితే మంచిగా అట్లా. అయితే ఈ తిరుపతి వచ్చిన అందరూ ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోతారు అన్నీ. ఇదొకటి ఇంక వచ్చినాకు దారులు నేను చూసుకుంటూ పోతారు కదా బాబా
అంతే ఇక మరి.
మంచిగా.
అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, టైంని బట్టి చూసుకునేది కొన్ని చూసుకుంటారు, కొన్ని
ఇప్పుడు మనం కూడా టైం టైం
ఇప్పుడు
కొందరేమో వేరే చూసుకుంటారు.
పోదాం.
మనము తిరుపతి జర లేట్ పోయేది ఉంటేనేమో నిమ్మలంగా తిరుగుతూ
ఇప్పుడు శ్రీకాళహస్తి అభ్యాసం అంటే చూసుకుంటూ పోతారు మనం.
కానీ ఇక్కడ మస్తు వ్యూ ఉంది చూడ్రి. ఇక బాబా బండరాజు ఎట్లుంది?
శివ దిగు శివ
వర్షం కొడితే నీళ్ళు కాలుతాయి,
ఓ వర్షం కొడితే మస్తు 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 కారుతాయి.
బాగుంటుంది మరి అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది, చల్లగా ఉంటుంది.
బాగుంటుందా? చల్ల వాతావరణం, నీళ్ళు జారుతూనే ఉంటాయి. ఇక ఇదంతా ఇడుతుంది కావచ్చు ఇది కదా,
నీళ్ళు అనుకుంటా లేదా ఇక నీళ్ళు వస్తాయి.
ఇది గుండె మీదే కావచ్చు.
గుండె మీదే ఇక్కడ వస్తున్నాయి వాటర్ జరిగినావు.
ఆడ ఏం లేవు.
ఓహో, ఇవి ఆడ కొన్ని కొన్ని వాటర్ వస్తున్నాయి కదా, ఆడికి వస్తున్నాయి వాటర్.
ఇక డైరెక్ట్ ఇప్పుడు కింద కింద అహోబిలం పోతామా ఏమో చూడాలి, పోతాడు తీస్తాం వీడియో. అక్క ఎడ్డాను ఇక మా అక్క ఇట్లా శ్రద్ధ టక టక పోవాల్సి వస్తుంది. కానీ వ్యూ మాత్రం మస్తుంది తెలుసు ఇక. ఇక మొత్తం కొండలే.
కొండ పర్వతాలు, చంబల్ ఏరియా, ఆ సినిమాలో ఉంటుంది.
చంబ అలా అది విక్రమార్కుడు సినిమాలు ఉంటుంది, విక్రమార్కుడు సినిమాలు.
విక్రమార్క
కుర్చీలు కుర్చీలు.
అవును కుర్చీలు మాత్రం మస్తుంది.
అది అల్కగా ఉంది.
ఇవి అది ఏమో కేరళ సినిమాలలో ఉంటాయి కదా, కూర్చోబెట్టుకుని ముసలి ఎత్తుకోతారు చూడే పెళ్ళప్పుడు ఏమో.
కేరళ కేరళ కావచ్చు,
ఇక సిక్స్త్
అల్కగా ఉన్నది అది.
ఇట్లా ఎత్తుకొని పోతారట. ఆడికి నడరాలు ఉంటే దర్శనం చేసుకోవాలనుకున్నప్పుడు అట్లా తీసుకొని పోతారట అనమాట. బాగుంది. ఆ ఫెసిలిటీ కూడా పెట్టారు, ఎందుకంటే పైన వెహికల్స్ పోవు కాబట్టి అట్లా కొన్ని ఎంతో కొన్ని పైసలు ఇచ్చి అట్లా తీసుకొని పోతారు. అలా చిన్నాడు పోతున్నాం. మా కార్ అయితే వచ్చింది. ఇగో ఇటుకలు వ్యూ ఆగు
కారే
ఇగో ఇక వ్యూ ఇగో ఎంతున్నాయి ఇగో.
అహోబిలం
ఆహో ఇది ఇది
బనానా మా కారు కాడికి ఒక ఆవు వచ్చింది.
అందుకని అలవాటు అయింది అది.
ఆగో వాడు ఇగో వాడు ఎటు అవుతున్నాడు ఎందుకు? ఏ ఏ ఏ మేము బనానా పెడతాడు.
ఓ బనానా తింటుంటా. ఆవు ఆవు.
ఇది చిన్న హాబీలే మాట. మమ్మీ కన్నా ఏందే
ఇప్పుడు దిగువ అహోబిలంకి వచ్చినాము. ఇది కిందనే ఉన్నది, అదేంది ఊర్లోనే ఉన్నట్టున్నది ఇది మంచిగా. అదేమో మీదికి ఉన్నది కొండ మీదకి.
ఈడ ఈడ అవి ఉన్నాయి షాప్స్ ఉన్నాయి, ఆడ లేవు కానీ షాపులు.
సాక్షులా అదే అది మీద ఉన్నది కొండ మీద.
ఇది పెద్ద ఉంది దానికంటే అది చిన్న ఉంది కానీ కదా.
అవును ఇది తీసి మంచిగా ఇది అట్లా కాదే
గజ స్తంభం మంచిగా ఉంది ఈడ, చిన్న హాబీలే
ధ్వజస్తంభం.
అయితే ఈ దర్శనం కంప్లీట్ అయిపోయినాక కొంచెంసేపు అయితే కూర్చుందామని కూర్చున్నాము. ఇక్కడ మొత్తం రాతి కట్టడాలే, ఎంత పెద్దగా ఉందో. ఎగువదైతే కొంచెం చిన్నగా ఉంది కానీ ఇదైతే మస్తు పెద్దగా ఉంది. అంతా కూడా రాతి కట్టడాలతోనే కట్టిర్రు. ఇక్కడ ఏం ఏం దేవుడు అంటే ఇక్కడ కూడా నరసింహస్వామి ఇట్లా అవతారాలు ఎత్తింది కదా, ఇంకో అవతారం అనమాట. నాకైతే ఆ పేరు తెలియదు కానీ ఇక్కడ అప్పట్లో అయితే ఈ కట్టడాలు అయితే ఎట్లా కట్టిర్రో చూడుర్రి మస్తు. మళ్ళా ఇంత కూడా చెక్కు చెదరలే, ఏండ్ల కింద కట్టినవి.
వచ్చు కదా, ఎంత కష్టపడి ఎక్కొచ్చు మస్తు.
అన్ని రాతితో కట్టినాయి గుళ్ళన్నీ అవే.
అట్లా మొత్తం రాస్తున్నాయి. ఏమేమో సార్ ఇది చూడ్రి కన్నమ్మ. కానీ మొత్తం రాత్రి కట్టి బాగుంది, మొత్తం అవుతాయి. అగో వస్తుంది వస్తుంది కోత వస్తుంది.
పోతుందా?
అందుకు కోతే
మంచిగా చూసా
ఇక కోతులు వస్తాయి, దెబ్బకి లేచిపోతున్నాం అంటారు. మొత్తం మొత్తం రాతి ఉంది తెలుసా, మొత్తం రాతి పెద్ద ఉంది.
దిగువ అహోబిలం ఇది అంతగానే పడుతుంది గుడి.
మొత్తం ఉంది. అగో గోపురం పెద్ద ఉంది.
మనం చూసినా మళ్ళీ వీడియో చూసుకుని నిమ్మలంగా చూడొచ్చు.
అదే ఇగో లక్ష్మీనరసింహ, ఈడ కూడా లక్ష్మీనరసింహస్వామి.
గిటి గిటి తిరిగిన మనం
కానీ ఏ గుడికి పోయినా కానీ మంది అయితే లేరు, అంతా ఈజీగా అయిపోతుంది.
అయితే ఇది ఎక్కువ వచ్చే టూరిస్టులు వచ్చే ప్లేసే అవునా?
ఐదు నిమిషాలు అయితే బంద్ చేద్దాం. గంట సేపు కూర్చుంటుంది అది.
అదేంటిది ప్రసాదం ఎక్కిస్తారట దేవునికి. ఇగో గుడి మస్తు.
ఇంకా బయట పోయిన గోపురం పట్టట్టు.
ఏడుంది?
అవన్నీ తగిలేవి కాదులే, తగిలేవి కాదు, టచ్ చేయకూడదు. తమిళ తమిళ తెలుగా ఎవరు?
తెలుగు తెలుగు. ఇది గజ్వేల్, తెలంగాణ, తెలంగాణ సాయి.
తెలంగాణ ఇటు కూడా ఇటు కూడా
ఏ దమ్మొస్తుంది.
ఇటు అది
రెండు బల్లీలు
ఎగురు.
రెండు బల్లీలు
నేను
రెండు బల్లీలు.
అయ్యో మనకైతే అందుతుందని ఎగురు శివ శివ కన్నదా ఇంకోసారి ముక్తి
నోయ్ నోయ్.
నువ్వు ఏమి మీరు అందుకోరా, మీరు అందుకోరా, ఎగురు ఎగురు లే ఎత్తుకో బావ ఇట్లా రెండు చేతులు అందింది అందింది.
నేను అనుకుంటా, వీడు కొట్టుకోడు.
ఏ మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి అమ్మ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
తమ్ముళ్ళేడా? ఇక
సరే వన్ టూ త్రీ అందిందా? ఓ మంచిగా అందింది. చలో
ఇక నోయ్ నోయ్ నోయ్.
బాయ్ డన్. ఇప్పటికి ఇడికి రండి ఆర్డర్ రెడీ.
చాలు.
మళ్ళా తిరుపతి ఎక్కినాక తీస్తాం ఫుడ్, మధ్యలో తింటుండొచ్చు చూడాలి.
ఇక తినడానికి అయితే ఆపినాం. నైట్ ఎన్ని గంటలకు ఇక్కడ రెస్టారెంట్, ఇక బాలాజీ రెస్టారెంట్ అని ఉన్నది.
ఫస్ట్ టైం ఇంత పెద్ద రెస్టారెంట్ అని ఎప్పుడు తినలేదు అసలు.
ఎప్పుడు తినలేదా?
తిరుపతి
రెస్టారెంట్ పెద్ద చిన్నది లేదు, అన్నం ఉంటుంది కానీ చాలు.
ఏ రెస్టారెంట్
వెయిటింగ్ లిస్ట్ ఉన్నది. ఇటు కూర్చుంటారా?
నాన్న కూర్చుంటాడు మమ్మీ పెద్ద గురం బిడ్డ
అందరు
అసలు మేమైతే ఇట్లా ఎప్పుడు హోటల్కి వచ్చి తిన్న దాఖలే దాఖలాలే లేవు.
మెమరీస్ లేవు.
ఈరోజు ఎందుకో అట్లా కలిసి వచ్చింది. కానీ మరి టేస్ట్ ఎట్లుందో చూడాలి. ఇప్పుడు ఇట్లా టేస్ట్ ఇట్లా లేదనుకో ఇక మా ఆయన అంటే మళ్ళీ ఎప్పుడు కూడా తోలుకోడు, అసలే తోలుకోమంటే తోలుకోడు. ఇట్లా సందర్భం వచ్చినప్పుడు తింటాము. ఇప్పుడు ఇట్లా మంచిగా అనుకో మొత్తానికి తోలుకోడు.
బాగుంటది బాగుంటది.
ఇక
మంచిగా ఉన్నది ఒక ఇది కూడా అవసరం కాబట్టి తింటున్నాం ఇక్కడ.
పెళ్లి రోజు మా పోయినసారి పెళ్లి రోజు అప్పుడు బిర్యానీ తినిపి బావ అంటే సరే అన్నాడు. మళ్ళీ తినిపి తినిపిలే సరే. మళ్ళీ మళ్ళీ నెల అయితే మా పెళ్లి రోజు వస్తా,
అది టేస్ట్ నేను కూడా చూడలేదు.
అదే గిది అనుకో, ఆ దావత ఇది అనుకో.
అదే ఇది అనుకో. వదిన మంచిగా మరిచి సపోర్ట్ చేస్తుంది.
అంతే ఎట్లా పని.
అట్లా ఉందన్నమాట. నేను మా వాళ్ళు అయితే బాగా ఇట్లా
ఇంకో ప్లేట్ కావాలంటే తెప్పించుకుంటే తింటాను మళ్ళీ అడగదు.
అమ్మా ఇంకో ప్లేట్ కావాలంటే తెప్పిస్తా తీసుకో మళ్ళీ అడుగుతా అంటుండు.
ఇవి కాదా? ఇవి అవే అనుకుంటా కదా.
పన్నీర్ అన్ని వెజ్లు వేసిరు తినను. ఇక ఆడైతే తిన్నామా, ఎక్కినాం. టైం టైం ఎంత అవుతుందంటే పదకొండు అయితే పదకొండు పదకొండు అవుతుంది. ఇక ఎక్కిన మంచిగా. ఇక నిద్ర వస్తున్నాయి. నాలుగు రోజులకి నిద్ర సరిగా లేదు.
కనెక్ట్ అయినట్టుంది.
లేదు లేదు.
నా ఫస్ట్ అటు ఇటు కదిలింది.
ఓకే, ఈరోజు అయితే జర్నీ ఇది. ఇక రేపైతే అంటే ఇప్పుడు తిరుపతి రీచ్ అవుతాం. ఆ- ఆ వ్లాగ్ తర్వాత వస్తాం. ఈ రోజుకి ఇది ఎండ్ అనమాట. మేము తిరుపతి ఎప్పుడు పోయినాము, ఏ టైం పోయినాము, ఏమేమి చేసినాము, మెట్లు ఎక్కుతాం కదా అలిపిరి మెట్లు, అది ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది, అస్సలు మిస్ కాకండి. బై బాయ్ అందరికి, గుడ్ నైట్. నీకు మొహం నీడ నీడ అసలు నీ మొహం మీద నీడ పడుతుంది.
స్పీకర్.
ఆ. పాట వస్తుంది.